రేపు ఎంతో శక్తివంతమైన గురు పౌర్ణమి నుండి మేషరాశి వారికి కలగబోయే పూర్తి మార్పులు. ఛీ అన్నవారే మీ కాళ్ళు మొక్కుతారు. రేపటి నుండి కూడా మేషరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది? రేపు ఎంతో శక్తివంతమైన గురు పౌర్ణమి నుండి కూడా మేషరాశి వారి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో మనం ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ లైక్, మీ సబ్స్క్రైబ్ మాకు ఎంతో విలువైనది. తప్పకుండా మన వీడియోని మీ స్నేహితులతో కానీ లేదా కుటుంబ సభ్యులతో కానీ షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మేషరాశి వారి గురించి అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు కృతిక నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి అయితే చెందుతారు. మేషరాశి వారి చిహ్నము గొర్రె. మేషరాశి వారికి అధిపతి కుజుడు కావున ఈ రాశి వారి శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు అలాగే ఏదైనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడంలోనూ కొత్త కొత్త పరికరాలు తయారు చేయడంలో కూడా వీరైతే ఆరితేరి ఉంటారండి. మేషరాశికి చెందినటువంటి వారికి రేపటి నుండి కూడా వీరి జీవితంలో వీరికి చాలా శుభ ఫలితాలు అనేవి జరగబోతూ ఉన్నాయి. రేపు గురు పౌర్ణమి నుండి కూడా వీరికి జరగబోయే ముఖ్యమైన మార్పులు మనం ఇప్పుడు తెలుసుకుందాం. కాలానుగుణంగా ముందుకు సాగినట్లయితే ప్రారంభించబోయే పనులలో మంచి జరుగుతుందండి. నూతన వస్తువులను సేకరిస్తారు. అనవసర ఖర్చులను అదుపులో ఉంచండి. హనుమత్ ఆరాధన శుభప్రదం. శ్రేష్టమైన కాలం నడుస్తుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో చాలా మేలైన ఫలితాలే ఉన్నాయి. ఆర్థిక లాభాలు కూడా ఉన్నాయి. దైవ బలం మిమ్మల్ని కాపాడుతుంది. ముఖ్యమైన విషయాల్లో మంచి ఫలితాలు కూడా అందుకుంటారు. సన్మార్గంలో ముందుకు సాగి సత్ఫలితాలను కూడా అందుకుంటారు. ఉద్యోగ వ్యాపారాలలో శుభ ఫలితాలను పొందుతారు. నిర్ణీత సమయానికి పనులను పూర్తి చేస్తారు. కుటుంబ వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంటుంది. తోటివారి సహకారంతో మీకు మేలు జరుగుతుంది. కాలం అన్ని విధాలుగా సహకరిస్తుంది. ప్రశాంతమైన వాతావరణం కూడా నెలకొంటుంది. శ్రీలక్ష్మి ఆరాధన మీకెంతో శ్రేయస్కరం. ఈ రాశికి చెందిన వారికి ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. ఈ మేషరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అయితే రాహు 12వ ఇంటిలో సంచరిస్తాడు. ఈ సంచారం కారణంగా మీరు చేపట్టిన పనులలో ఆటంకాలు అనేవి కల్పించడానికి మరియు మీ గురించి, మీ యొక్క వ్యాపారం గురించి కూడా చెడుగా ప్రచారం చేయడానికి కొంతమంది ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మీ పక్కనే ఉండి మీ గురించి చెడుగా ప్రచారం చేసేటటువంటి వారు ఇటువంటి వారి విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండడం మేలు. కానీ మీ నిజాయితీ మరియు మీ యొక్క తెలివితేటలు కారణంగా మీకు చెడు చేయాలని ప్రయత్నం చేసే వారి యొక్క ప్రయత్నాలను మీరు అడ్డుకుంటారు. అయినా కూడా మీరు ఎవ్వరినీ కూడా గుడ్డిగా నమ్మకుండా పనిచేయడం మంచిది. సంవత్సరం అంతా శని లాభస్థానంలో సంచరించడం చేత వ్యాపారంలో అభివృద్ధి అనేది సాధ్యపడుతుంది. అలాగే ఈ సమయంలో వ్యాపారంలో లాభాలు కూడా వస్తున్నాయని నిర్లక్ష్యంగా వ్యవహరించకండి. మీ నిర్లక్ష్యం లేదా బద్ధకం కూడా మీరు నష్టపోయేలాగా చేస్తుంది. ఎందుకంటే ఈ సంవత్సరం అయ్యాక మీరు ఏళ్ళనాటి శని ప్రారంభం అవుతుంది. కాబట్టి మీరు పనికి ప్రాధాన్యత ఇవ్వడం అలవాటు చేసుకోవాల్సి ఉంటుంది. ఉద్యోగస్తులకు ఈ సమయం చాలా మంచి ఫలితాలనే ఇవ్వబోతూ ఉందండి. అంతేకాకుండా గురుగోచరం రెండవ ఇంటిలో ఉండే సమయంలో మీ యొక్క ఆర్థిక స్థితి అనేది చాలా మెరుగుపడుతుందనే చెప్పాలి. ఆదాయం పెరగడమే కాకుండా గతంలో పెట్టిన పెట్టుబడుల నుండి కూడా మీరు చాలా మంచి లాభాలు అనేవి గడిస్తారు. మీ పూర్వీకుల నుండి వచ్చే వారసత్వ ఆస్తులు కానీ, వివాదాల కారణంగా మీకు రాకుండా ఆగిపోయిన స్థిరచర ఆస్తులు కానీ ఈ సమయంలో మీకు అందుతాయి. లాభస్థానంలో శని సంచారం కూడా మీకు ఆర్థికంగా అనుకూలించేలాగా చేస్తుంది. ముఖ్యంగా మీ యొక్క వృత్తి వ్యాపారాల కారణంగా ఈ సంవత్సరం మీ యొక్క ఆర్థిక స్థితి కూడా మెరుగుపడుతుంది. గతంలో చేసిన అప్పులు కానీ, తీసుకున్న లోన్లు కానీ తిరిగి చెల్లించగలుగుతారు. ధనస్థానంలో గురు సంచారం ఆర్థిక సమస్యల నుండి బయటపడడానికి మంచి అవకాశాలను ఇస్తుంది. అయితే 12వ ఇంటిలో రాహు సంచారం కారణంగా కొన్నిసార్లు మిమ్మల్ని తప్పుడు విషయాలలో పెట్టుబడి పెట్టడం కానీ, అత్యాశకు పోయి లాటరీ లాంటి వాటిలో డబ్బులు పెట్టి నష్టపోయేలాగా చేయవచ్చు. శనిగోచరం అనుకూలంగా ఉన్నప్పుడు మన యొక్క శ్రమతో సంపాదించే డబ్బుకు రెట్టింపు లాభాలు అనేవి వస్తాయి. కష్టం లేకుండా డబ్బు రావాలని కోరుకునే అత్యాశ ఉన్నట్లయితే అంతకు రెట్టింపు నష్టాలను కూడా భరించాల్సిన అవసరం అయితే కనిపిస్తుందండి. ద్వితీయార్థంలో గురు దృష్టి పదవింటిపైనే ఉంటుంది కనుక మీరు చేసే పనులు మీకు డబ్బునే కాకుండా కీర్తి ప్రతిష్టలు కూడా ఉండేలాగా చేస్తాయి. ఈ సంవత్సరం గురు దృష్టి 7వ ఇంటిపైన, 5వ ఇంటిపైన మరియు 9వ ఇంటిపైన ఉండే సమయంలో మీ యొక్క కుటుంబంలో అభివృద్ధి అనేది కనిపిస్తుంది. ముఖ్యంగా మీ పిల్లలకు, మీ జీవిత భాగస్వామికి మరియు మీ ఇంట్లో పెద్దలకు ఈ సంవత్సరం బాగా కలిసి వస్తుంది. వారితో మీ యొక్క సంబంధ బాంధవ్యాలు కూడా చాలా మెరుగుపడతాయి. ఈ సంవత్సరంలో ఎక్కువ భాగం మీ యొక్క ఆరోగ్య పరిస్థితి అనేది బాగుంటుందండి. సంవత్సరం అంతా శని గోచరం అనుకూలంగా ఉండడం, మే నెల నుండి కూడా గురువు గోచరం కూడా బాగుండడం చేత మీరు ఈ సమయంలో ఎక్కువ భాగం ఆరోగ్యంగానే ఉంటారు. సంవత్సరం ఆరంభంలో గురు గోచరం ఒకటో ఇంటిలో ఉండడం, మీ యొక్క రాశి పైన మరియు గురువు పైన శని దృష్టి ఉండడం మరియు సంవత్సరం అంతా 12వ ఇంటిలో రాహు గోచరం అనుకూలంగా ఉండకపోవడం చేత మీకు ఈ ఏడాది ప్రథమార్థంలో చాలా ఆరోగ్య సమస్యలు అనేవి మీరు ఎదుర్కొని ఉన్నారు. ఆ సమస్యలన్నింటి నుండి కూడా ఈ సంవత్సర ద్వితీయార్థంలో మీకు పూర్తి విముక్తి అయితే లభిస్తుంది. దీని కారణంగా మీకు ఆరోగ్యం కూడా బాగుపడుతుంది. చూసారు కదండి, మేషరాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతక పరంగా ఉన్న పరిహారాలు కూడా తెలుసుకుందాం. మేషరాశి వారు స్వతంత్ర అభిప్రాయాలు కలవారుగా ఉంటారు. వీరి స్వతంత్రానికి ఎవరైనా అడ్డు వచ్చారంటే ఆ పనిని పూర్తిగా వదిలేస్తారు. అయితే వీరికి స్వతంత్రం ఇచ్చారంటే ఎంతటి ఘన కార్యములైనా సరే సులభంగా చేస్తారు. ఇటువంటి విషయాల కారణంగా వారిలో అహంకారము మరియు నిర్లక్ష్యము పెరిగే అవకాశం ఉంటుంది. ఒక్కొక్కసారి వీరిలో ఉన్నటువంటి ధోరణి ఏదైతే ఉందో ఆ ధోరణి వీరి యొక్క పతనానికి కూడా దారితీయవచ్చు. మేషరాశి వారికి ముఖ్యంగా పొగడ్తలకు లొంగిపోయే స్వభావం ఉంటుంది. కారణం చేత ఎవరైనా సరే వారిని సులభంగా బుట్టలో వేసుకోవచ్చు. వీరి శరీరం కూడా చాలా శక్తివంతమైనది. పెద్ద పెద్ద వ్యాపారాలు నిర్వహించడం వీరికి వెన్నతో పెట్టిన విద్య. చక్కటి సంభాషణ చాతుర్యము కూడా వీరు కలిగి ఉంటారు. వీళ్లకు ఉన్నటువంటి వాగ్దాటితో వేలాది మంది వ్యక్తులను సమీకరించి మహాకార్యములు కూడా వీరు సాధిస్తారు. అయితే వీరిని అనుసరించేవారు వీరికి విధేయులై ఉండి అంతటి దుష్కర కార్యంలోనైనా సరే దూకగలుగుతారు. ఈ రాశి వారు జన్మత నాయకులు. వీరు పోలీసు, మిలిటరీ మరియు యుద్ధ శాఖల్లో బాగా రాణిస్తారు. యంత్రములు, ఫ్యాక్టరీలు నడుపుట, పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు నడుపుట వీరికి చాలా సులభము. ఖనిజములు, వస్త్ర సామగ్రి, శాస్త్ర చికిత్స పరికరములు మొదలగు వ్యాపారములు వీరికి లాభదాయకం అవుతాయి. ఈ రాశి వారు రాజకీయాలందు కూడా సమర్థులై వ్యవహరించగలుగుతారు. ఈ రాశి వారు తమ జీవితంలో సహనము, ఓర్పు, వినయము, లౌకిక జ్ఞానం అలవర్చుకున్న అపజయం అనేది వీరి చెంత చేరదు. ఈ మేషరాశికి చెందినటువంటి వారికి ఎరుపు రంగు రుమాలు ఉపయోగిస్తే మేలు. ఎందుకంటే మీకు ఇది అదృష్టాన్ని తెస్తుంది. మంగళ శనివారాలు మరియు పౌర్ణమి రోజుల్లో హనుమంతునికి చమేలి లేదా జాస్మిన్ ఆయిల్ మరియు సింధూరాన్ని సమర్పించండి. గురువారం ఆలయంలో పసుపు రంగు పప్పులు, అరటి పండ్లు మరియు మిఠాయిలను భక్తులకు పంచి ఇవ్వండి. గురువారం ఉపవాసం పాటించడానికి మీరు ప్రయత్నం చేయండి. ఆలయంలో పూజారులు, పెద్దలు, మీ తల్లిదండ్రులు మరియు ఆధ్యాత్మిక వ్యక్తుల పాదాలను తాకి వారి నుండి ఆశీర్వచనాలు తీసుకోండి. అదేవిధంగా పూజారులు, పెద్దలు, మీ తల్లిదండ్రులు మరియు ఆధ్యాత్మిక వ్యక్తులకు మీకు తోచిన విధంగా సేవ చేయండి. చూసారు కదండి, మేషరాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.